అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. మిథున రాశి వారికి ఈ ఆగస్ట్ 28, 29, 30, 31 తేదీలు ఎంతో ముఖ్యమైన రోజులు. ఈ రోజుల్లో మీ భావోద్వేగాలు, ఆలోచనలు, అనుభవాలు జీవితంలో కొత్త మార్గాలను చూపిస్తాయి. గురుగ్రహ ప్రభావం వల్ల మీకు కొన్ని శుభఫలాలు, కొన్ని పరీక్షలతో కూడిన పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు ఎల్లప్పుడూ ధైర్యంగా ముందుకు సాగాలని, మంచి ఫలితాలను పొందాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఒక చిన్న మనవి, మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి. గురుగ్రహ దేవత అని కామెంట్ చేయండి. మిథున రాశి వారికి సంబంధించిన పూర్తి ఫలితాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు తప్పక చూడండి. సహనం మరియు కష్టాలు. మిథున రాశి వారికి ఈ ఆగస్టు 28 నుండి 31 వరకు రోజులు ఒక రకంగా సహనాన్ని పరీక్షించే కాలంగా కనిపిస్తున్నాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తక్షణ ఫలితాలు రాకపోవచ్చు. కొంతమంది తమ కష్టాలను బయటపెట్టకుండా మౌనంగా భరిస్తారు. మరికొంతమంది లోపల కలిగే అసహనం బయటకు చూపిస్తారు. ఈ రెండింటిలో ఏది చేసినా మనసు బరువెక్కుతుంది. ఈ కాలంలో మీరు ఎదుర్కొనే ప్రధాన సమస్య మనసులో అయోమయం. ఒకవైపు ఏదో చెయ్యాలని భావిస్తారు, మరోవైపు దానికి వ్యతిరేకంగా ఆలోచనలు వస్తాయి. ఉదయం నిర్ణయించిన పని సాయంత్రానికి పూర్తి కాలేదని ఆందోళన చెందుతారు. ఇది మీలో విశ్వాసం తగ్గించే పరిస్థితిని కలిగించవచ్చు. అదేవిధంగా కొంతమంది మీ ముందుకు వచ్చి మీ అభిప్రాయాన్ని సవాల్ చేస్తారు. మీరు నిశ్శబ్దంగా ఉండిపోతే బలహీనుడు అని అంటారు. మీరు సమాధానమిస్తే వాదన ఎక్కువ అని అంటారు. ఈ రకమైన చిక్కుల్లో మీ సహనానికి కఠిన పరీక్ష ఉంటుంది. ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యమవడం ఒక రకమైన నిరాశను కలిగిస్తుంది. ఉదాహరణకు, ఒక విద్యార్థి ఎంత చదివినా పరీక్షల్లో మార్కులు తగ్గిపోవచ్చు. ఒక ఉద్యోగి ఎంత శ్రమపడ్డా బాస్ దగ్గర గుర్తింపు లేకపోవచ్చు. ఒక వ్యాపారి ఎంత కష్టపడి వస్తువులమ్మినా లాభం తక్కువగా రావచ్చు. కాని ఇవన్నీ శిక్ష కాదు, ఇవి శిక్షణ మాత్రమే. దేవుడు మనలోని శక్తిని పెంచేందుకు ఇలాంటి పరిస్థితులను ఉంచుతాడు. చిన్న చెట్టు గాలితాకిడిని తట్టుకోలేడు. కాని పెద్ద వృక్షం ఎంత గాలి వీసినా నిలబడి ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు చిన్న వృక్షంలా అనిపించినా ఈ అనుభవాల ద్వారా పెద్ద వృక్షంలా మారబోతున్నారు. ఈ సమయంలో మీరు పాటించాల్సిన ముఖ్యమైన పద్ధతులు: నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి కాకపోతే మూడుసార్లు ఆలోచించండి. మాటలు తక్కువగా, ఆచరణ ఎక్కువగా ఉంచండి. ఎవరి మాటలకి వెంటనే ప్రతిస్పందించకుండా కొంత సమయం తీసుకుని సమాధానం ఇవ్వండి. ప్రతి కష్టం కూడా ఒక పాఠము అని అంగీకరించండి. దీన్ని మీరు ఒక దీర్ఘకాల శిక్షణా శిబిరంలా భావించాలి.
ఫలితం ఆలస్యమవుతుందేమో గాని ఆ ఫలితం మీ జీవితాన్ని మార్చే స్థాయిలో ఉంటుంది. ఈ 4 రోజులలో మిథున రాశివారు ఎదుర్కొనే మరో ప్రధాన అంశం ఆటుపోట్లు, అవమానాలు. ఇవి ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఎదురవుతాయి. కొంతమంది ఉద్యోగాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. మీరు చెప్పిన మాటను ఎవరో తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ శ్రమను ఎవరో తక్కువ చేసి చూపవచ్చు. ఇది చాలా బాధ కలిగిస్తుంది. ఉదాహరణకు మీరు చేసిన ప్రాజెక్టును ఎవరో వేరొకరి పేరుతో చూపించవచ్చు. కుటుంబంలో కూడా విమర్శలు రావచ్చు. మీరు చేసే పనిని, తీసుకునే నిర్ణయాలను అందరూ అంగీకరించకపోవచ్చు. పెద్దవాళ్లు ఒక విధంగా, చిన్నవాళ్లు మరో విధంగా మాట్లాడతారు. మీరు ఎవరినీ కించపరచకపోయినా మీరు తప్పు చేసినట్టుగా చూపించే పరిస్థితులు వస్తాయి. స్నేహితుల మధ్య కూడా కొంత అసమతుల్యం వస్తుంది. మీరు సహాయం చేసిన వారే మీ వెనక మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇది హృదయానికి గాయం చేసినట్లుగా అనిపిస్తుంది. సమాజంలో కూడా గౌరవం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా ఒక చిన్న పొరపాటు వల్ల మీ ప్రతిష్టకు మచ్చపడుతుంది. ఇది తాత్కాలికమే. ఇది మీకు శాశ్వతంగా మిగిలిపోదు. ఈ పరిస్థితులు వచ్చిపోతాయి. కానీ ఇక్కడ మీరు చూపే స్పందన ఎంతో ముఖ్యమైనది. మీరు ఆవేశంగా, కోపంగా స్పందిస్తే సమస్య పెరుగుతుంది. మీరు నిజాయితీగా, శాంతంగా ఉంటే అవమానం గౌరవంగా మారుతుంది. భావించండి, ఒక సత్యవంతుడు కొంతకాలం నిందలు భరించినా చివరికి అతని నిజాయితీ అందరికీ తేలిపోతుంది. అవమానాన్ని సహనంతో మోయగలిగిన వాడికే భవిష్యత్తులో గౌరవం వస్తుంది. 3. కుటుంబం, సమాజంలో విభేదాలు. ఈ 4 రోజులలో మీ జీవితంలో మరొక ప్రధాన సవాలు కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. కుటుంబంలో చిన్న చిన్న వాగ్వాదాలు ఎక్కువ అవుతాయి. ఉదాహరణకు ఇంటి ఖర్చుల విషయంలో, ఆస్తి విషయంలో లేదా పిల్లల భవిష్యత్తు గురించి తగాదాలు రావచ్చు. ఈ వాదనలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. భార్యాభర్తల మధ్య అబద్ధాలు రావడం కూడా సాధ్యం. ఒకరు చెప్పిన మాటను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు శ్రద్ధతో చెప్పిన మాటనే కఠినంగా భావించవచ్చు. ఇది సంబంధాలలో చల్లదనం తెస్తుంది. సమాజంలో కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. పొరుగువారితో, బంధువులతో, సహచరులతో విభేదాలు రావచ్చు. మీరు చెప్పనిది మీరు అన్నట్టుగా వదంతులు వ్యాప్తి చెందవచ్చు. ఈ పరిస్థితుల్లో మీరు పాటించాల్సిన మార్గం ఏమిటంటే, తక్కువ మాట్లాడండి, ఎక్కువ వినండి. మీరు తక్కువ మాట్లాడితే సమస్య పెద్దదిగా మారదు. శాంతం పాటించండి. కోపంతో స్పందిస్తే పరిస్థితి దిగజారుతుంది. సహనం చూపండి. ఇప్పటి విభేదాలు రేపటి సఖ్యతకు పునాది కావచ్చు. మధ్యవర్తి ధోరణి తీసుకోండి. మీరు కుటుంబంలో కలహం పెంచకుండా శాంతిని కలిగించే వ్యక్తిగా ఉండండి. ఈ పరిస్థితులు కూడా శాశ్వతం కాదు. మీరు ఇప్పుడు చూపే సహనం, నియంత్రణ భవిష్యత్తులో మీ కుటుంబంలో, సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేస్తాయి.
ఆర్థిక ఇబ్బందులు అండ్ కష్టకాలం.
మిథున రాశి వారికి ఈ 4 రోజులు ఆర్థిక పరంగా కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఖర్చులు అనుకున్నదానికంటే ఎక్కువ అవుతాయి. ఉదాహరణకు, మీరు ప్లాన్ చేయని ఖర్చులు ఒక్కసారిగా వస్తాయి. ఇంటి రిపేర్, వాహన సమస్యలు, మందులు, పిల్లల చదువుల కోసం డబ్బు అవసరం లేదా బంధువుల అప్రత్యక్ష సహాయం. ఇవి మీ నెల బడ్జెట్ను దాటేలా చేస్తాయి. డబ్బు ఇచ్చి తిరిగి రాకపోవడం వల్ల ఆందోళన ఉంటుంది. మీరు ఎవరికి సహాయం చెయ్యాలనే మంచి మనసుతో డబ్బు ఇస్తారు, కాని వారు సమయానికి తిరిగి ఇవ్వకపోవచ్చు. ఈ విషయం వల్ల మనసులో బాధ కలుగుతుంది. కొంతమంది అప్పు అడిగితే ఇవ్వకపోతే మీ మీద అసహనం పెరుగుతుంది. ఇచ్చినా మీకు ఇబ్బంది వస్తుంది. అప్పులు తాత్కాలికంగా భారంగా కనిపిస్తాయి. కొందరికి ఇప్పటికే ఉన్న అప్పులు పెరిగినట్లుగా అనిపించవచ్చు. వడ్డీలు, ఈఎంఐలు, బ్యాంకు చెల్లింపులు మానసిక ఒత్తిడిని తెస్తాయి. మీరు ఎంత కష్టపడి సంపాదించినా దాదాపు మొత్తం అప్పులపైనే వెళుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఆర్థిక సమస్యలు శాశ్వతం కావు. ఇవి కాలానుగుణం. ఉదాహరణకు, వర్షాకాలం వచ్చిందంటే వర్షం తప్పదు, వేసవిలో వేడి తప్పదు. అదేవిధంగా ఈ కొన్ని రోజులు ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కాని వర్షం ఎప్పుడుకో ఆగిపోతుంది, వేసవికాలం ఎప్పుడుకో ముగుస్తుంది, ఈ కష్టకాలం కూడా ముగుస్తుంది. మీరు సహనం పాటిస్తే వచ్చే నెలల్లో ఆర్థిక శాంతి తిరిగి వస్తుంది. కష్టకాలంలో మీరు నేర్చుకోవాల్సింది అవసరం లేని ఖర్చులు తగ్గించుకోవాలి. డబ్బు ఎవరికి ఇస్తే రానలి అనిపిస్తే ఆ డబ్బు ఇవ్వకూడదు. అప్పుల విషయంలో కొత్త రుణాలు తీసుకోవడం ఆపాలి. చిన్న మొత్తాలను పొదుపు చేయడం ప్రారంభించాలి. ఒక చిన్న పొదుపు భవిష్యత్తులో పెద్ద సహాయంగా ఉంటుంది. ఉదాహరణకు, రోజుకి 50 రూపాయలు కూడా పక్కన పెట్టినా ఒక సంవత్సరానికి అది 18,000 అవుతుంది. ఇదే క్రమంగా మీకు బలాన్ని ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్నప్పటికీ భగవంతుడు మీకు భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వానికి శిక్షణ ఇస్తున్నాడు. కష్టాన్ని సహనంతో భరించిన వాడే సంపదను నిలుపుకోగలడు. ఈ 4 రోజుల తర్వాత భగవంతుడు మీ జీవితంలో 5 సంకేతాలు పంపబోతున్నాడు. ఇవి కేవలం సాధారణ సంఘటనలు కావు, మీ భవిష్యత్తు మార్పుకే పునాది.
మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం. మనసులో కలిగే గందరగోళం తగ్గుతుంది. మీరు భగవంతుని ప్రార్థనలో, ధ్యానంలో శాంతిని కనుగొంటారు. భక్తి ఒక్కసారిగా పెరిగినట్లుగా అనిపిస్తుంది. ఉదాహరణకు, మీరు ఇంతకాలం నిర్లక్ష్యం చేసిన పూజ, ప్రార్థనలు మళ్లీ మొదలవుతాయి. మీరు శాంతి కోసం ఆలయాలకు వెళ్లాలని అనిపిస్తుంది. ఇది ఒక గొప్ప మార్పుకే సంకేతం. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. మీ జీవితంలో చిన్న విషయాలు కూడా ఆనందాన్నిస్తాయి. ఉదాహరణకు, ఒక చిన్న బహుమతి, ఒక చిన్న స్నేహితుడి స్మైల్, ఒక పాత స్నేహితుడు గుర్తు చేసుకోవడం లేదా ఒక చిన్న విజయం కూడా మీకు గొప్ప సంతోషాన్నిస్తుంది. ఈ చిన్న ఆనందాలు భవిష్యత్తు పెద్ద విజయాలకే సూచనలు. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ముందుకు వచ్చి మీకు సహాయం చేస్తారు. అది ఆర్థిక సహాయం కావచ్చు, ఒక ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదా ఒక స్నేహపూర్వక సలహా కూడా కావచ్చు. మీరు ఎప్పుడూ ఊహించని వ్యక్తి మీకు అండగా నిలబడతారు. ఇది దైవం పంపిన ఆశ్రయం. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇప్పటివరకు దారుణంగా అనిపించిన సమస్య ఒక్కసారిగా సులభమైపోతుంది. ఉదాహరణకు, ఒక కేసు, ఒక అప్పు, ఒక సంబంధ సమస్య అనుకోకుండా పరిష్కారమవుతుంది. ఈ మార్పు మీకు ఒక కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. మీ జీవితంలో ఒక కొత్త దారిలో సువర్ణ భవిష్యత్తు ప్రారంభమవుతుంది. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధం కావచ్చు. మీరు గతంలో అనుభవించిన కష్టాలు ఇకపై ఒక జ్ఞాపకంగా మిగిలిపోతాయి. ఇది దైవమిచ్చిన గొప్ప వరం. ఈ 5 సంకేతాలు మీకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తున్నాయి. మీ భవిష్యత్తు ప్రకాశవంతమవుతుంది. ఈ కష్టాలు శాశ్వతం కావు. ఇవి ఒక కొత్త ఆరంభానికి పునాది మాత్రమే. మిథున రాశివారు సహజంగా తెలివైనవారు, చురుకైనవారు, మాటల్లో చమత్కారం కలవారు. వారు ఒకేసారి చాలా విషయాలను చేయగలరు. ఒకరికి సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ మంచి గుణాల వల్ల వీరిని స్నేహితులు, కుటుంబం, సమాజం చాలా ఇష్టపడతారు. మంచితనం, తెలివిగా సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. హృదయపూర్వకంగా ఇతరుల బాధను పంచుకుంటారు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. మాట్లాడే తీరు మంత్రముగ్ధుల్ను చేస్తుంది. కాని ప్రతి రాశిలో ఉన్నట్టే మిథున రాశివారిలో కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. బలహీనత: త్వరగా కోపం రావడం, తక్షణ నిర్ణయాలు తీసుకోవడం, కొన్నిసార్లు ఒకే పనిలో నిలబడలేకపోవడం, ఎక్కువ ఆలోచించడం వల్ల పనిని వాయిదా వేసుకోవడం. ఈ కాలంలో ముఖ్యంగా కోపాన్ని నియంత్రించాలి. ఎందుకంటే కోపం వల్లే మీరు తీసుకునే ఒక తప్పు నిర్ణయం తరువాత పెద్ద సమస్యగా మారుతుంది. మీరు సహనం చూపిస్తే మీ తెలివి, మీ ఆత్మవిశ్వాసం, మీ మంచితనం అన్నీ కలిసి మీకు విజయాన్ని తీసుకువస్తాయి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి చేయాల్సింది: ప్రతిరోజూ కనీసం 10 నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చెయ్యాలి. మాట్లాడే ముందు మాటను 3 సార్లు ఆలోచించాలి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత సమయం తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఎవరినైనా విమర్శించే ముందు వారి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మంచి గుణాలను పెంచుకోవడం, బలహీనతలను తగ్గించుకోవడం, ఇదే మీ భవిష్యత్తు విజయానికి మార్గం.
మిథున రాశి వారికి ఈ 4 రోజుల కాలంలో వ్యక్తిగత జీవితంలో కొన్ని అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. స్నేహితులతో కొంతమేర అపార్థాలు కలగవచ్చు. మీరు చెప్పిన మాటను వారు తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. ఒక చిన్న విషయం కూడా పెద్దదిగా మారే అవకాశముంది. ఈ సమయంలో మీ మాటలతో జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. మీరు మౌనం పాటిస్తే సమస్యలు పెద్దదిగా మారకుండా నియంత్రించవచ్చు. అయితే మరోవైపు మీ ఆత్మీయులు, ముఖ్యంగా మీకు నియంగా పట్టించే వ్యక్తులు మీకు గొప్ప బలమవుతారు. వారు మీ వెంటే నిలబడి మీరు తీసుకునే ప్రతి అడుగులో ప్రోత్సహిస్తారు. మీ కుటుంబంలోని ఒక వ్యక్తి లేదా మీకు అత్యంత దగ్గరైన స్నేహితుడు ఈ సమయంలో మీకు ఆశ్రయంగా మారతాడు. ఇది భగవంతుడు మీకు పంపే ఒక సంకేతం లాంటిది. ఈ 4 రోజుల్లో మీరు వ్యక్తిగత విషయాలను గుండెల్లో దాచుకోవడం కన్నా నమ్మకమైన వారితో పంచుకోవడం మంచిది. అలా చేస్తే మానసికంగా మీరు తేలికపడతారు. కష్టాలు వచ్చినప్పటికీ మీ మనస్సుకు ధైర్యమిచ్చేవారు చుట్టూ ఉన్నారని మీరు తెలుసుకుంటారు. ప్రేమ జీవితంలో ఈ రోజులు కొంచెం పరీక్షల కాలంలా అనిపించవచ్చు. మీరు ప్రేమించే వ్యక్తితో అపార్థాలు రావచ్చు. ఒకరి మాటను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల దూరం ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఎంతగా దగ్గరగా ఉన్నా చిన్న కారణాలు పెద్దవిగా మారి మనస్సుకు నొప్పి కలిగించవచ్చు. ప్రేమలో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే విశ్వాసం, సహనం. ఈ రోజుల్లో అదే కొద్దిగా బలహీనమవుతోంది. ఒకరిపై ఒకరు అనుమానపడే పరిస్థితి రావచ్చు. ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. మీరు ఎంతగా ప్రయత్నించినా ఆ వ్యక్తి మీ ఉద్దేశ్యాన్ని గుర్తించకపోవచ్చు. పరిష్కారం:
ఇక్కడ ముఖ్యమైంది సమయమివ్వడం. మీరు మౌనం పాటించడం కాదు, కానీ కోపంతో వెంటనే స్పందించకుండా కొంచెం శాంతంగా ఉండాలి. మీరు నిజంగా ప్రేమించే వ్యక్తి అయితే అతనికి లేదా ఆమెకు కొంత సమయం ఇవ్వండి. తరువాత ఒక మంచి వాతావరణంలో హృదయపూర్వకంగా మాట్లాడండి. ప్రేమలోని అపార్థాలు అలా మెల్లగా తొలగిపోతాయి. మరియు ఒక చిన్న ఆధ్యాత్మిక సూచన: ప్రతిరోజూ ఉదయం మీ మనసులో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం మీలోని కోపం, అసహనం తగ్గిస్తుంది. మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఆ ప్రశాంతత మీ సంబంధాలను రక్షిస్తుంది. భార్యాభర్తల మధ్య ఈ రోజుల్లో చిన్న విషయాల వల్ల పెద్ద వాదనలు జరగవచ్చు. ఒకరి మాట మరొకరికి నచ్చకపోవడం, పనిలో ఒత్తిడి కారణంగా ఇంటి విషయాలను సరిగా చూసుకోలేకపోవడం, దాంతో ఇంటి వాతావరణం ఉద్రిక్తంగా మారడం జరుగుతుంది. వివాహబంధంలో ఉన్నవారు ఈ సమయంలో ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సమస్యలు రావడం సహజం, కానీ వాటిని పెద్దదిగా మార్చకూడదు. ఇంటి విషయాలు చాలా చిన్నవైనా మనం ఆగ్రహంతో మాట్లాడితే అవి పెద్ద సమస్యలుగా మారిపోతాయి. మీరు ఒకరు కాస్త వెనక్కి తగ్గితే శాంతి వస్తుంది. పరిష్కారం: ఇక్కడ ముఖ్యమైంది గురుగ్రహ దేవత జపం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఓం బ్రీం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపించండి. ఈ జపం దంపతుల మధ్య శాంతిని, పరస్పర అవగాహనను పెంచుతుంది. అదేవిధంగా ఒక చిన్న పూజ చేయడం కూడా చాలా మంచి ఫలితాలిస్తుంది. ప్రతి గురువారం పసుపుతో గణపతికి, ఆ తరువాత బృహస్పతికి పూజ చేయండి. ఆ పూజ వల్ల దంపతుల మధ్య ఉన్న విభేదాలు తగ్గిపోతాయి. మరియు గుర్తుంచుకోండి, భార్యాభర్తల బంధం అనేది భగవంతుడు కలిపిన పవిత్రమైన బంధం. కోపం, మాటల తేడా ఉంటాయి, కాని ప్రేమాసహనం ఉంటే ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. ఈ 4 రోజుల్లో కాస్త సహనం పెంచుకుంటే తరువాత వచ్చే కాలం మీ బంధాన్ని మరింత బలంగా చేస్తుంది.
మిథున రాశి వారికి ఈ 4 రోజుల కాలంలో గ్రహ ప్రభావం చాలా లోతుగా కనిపిస్తుంది. ముఖ్యంగా గురుగ్రహం మీ జీవితంలో పరీక్షల రూపంలో నిలుస్తోంది. ఈ ప్రభావం వల్ల మీరు ఎంత కష్టపడ్డా ఫలితాలు ఆలస్యంగా రావచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, గురుగ్రహం ఎప్పుడూ శిక్షించడు, అది శిక్షణ ఇస్తుంది. మీలో బలాన్ని పెంచి భవిష్యత్తు వైపు నడిపిస్తాడు. శని ప్రభావం కూడా ఈ కాలంలో ఉంటుంది. శని కొంత ఇబ్బందులు, ఆపదలు తీసుకువస్తాడు. ఉదాహరణకు పనుల్లో ఆలస్యం, మీరు చేసిన కృషి ఫలితం త్వరగా రాకపోవడం, కొన్ని సందర్భాల్లో ఇతరుల వద్ద అవమానానికి గురవడం జరుగుతుంది. కాని శని స్వభావం ఒకటే, ఆలస్యంగా అయినా న్యాయం చేస్తాడు. మీరు ఈ కాలంలో సహనం, శాంతి పాటిస్తే భవిష్యత్తులో శని అనుగ్రహం వల్ల మీరు పొందే ఫలితాలు మరింత విలువైనవిగా మారతాయి. గురువు, శని ఇద్దరూ కలిసి మీకు ఈ రోజుల్లో కష్టాలను ఇచ్చినా భవిష్యత్తులో శుభాన్ని అందిస్తారు. అంటే ఈ కాలం ఒక శిక్షణా సమయం మాత్రమే, ఫలితం మాత్రం బంగారంలా వెలుగుతుంది.
మిథునరాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈ 4 రోజుల్లో కొంత మనసు చదువుపై కేంద్రీకరించడం కష్టమవుతుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీ దృష్టిని మరల్చే అవకాశం ఉంది. ఫోకస్ తగ్గిపోవడం వల్ల చదువులో ప్రగతి మందగించవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ సమయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. అయితే ఇది శాశ్వత సమస్య కాదు. మీరు మీ మనసును అదుపులో పెట్టుకుని ప్రతిరోజూ ఒక పద్ధతిలో చదువుకు సమయం కేటాయిస్తే మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. మీలో ఉన్న తెలివి, విశ్లేషణ శక్తి సహజంగానే బలంగా ఉంటుంది. దానిని ఉపయోగించుకోవాలి. ఇక గురుగ్రహ ప్రభావం వల్ల మీలో జ్ఞానం పెరుగుతుంది. కానీ అది కష్టాల ద్వారా వస్తుంది. అంటే మీరు శ్రమిస్తేనే ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ కాలంలో కష్టాన్ని భయపడకండి. మీరు శ్రమిస్తే రాబోయే నెలల్లో మీ చదువులో మంచి ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరిష్కారాలు. మిథునరాశి విద్యార్థినీ విద్యార్థులకు ఆర్థిక విషయాల్లో ఈ కాలంలో కాస్త జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. డబ్బు వచ్చినా అది నిలవదు. ఒకవైపు అవసరాలు పెరుగుతాయి, మరోవైపు అనవసర ఖర్చులు కూడా పెరుగుతాయి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని అధిగమించడానికి మీరు పాటించాల్సిన పరిష్కారాలు కొన్ని. మొదటగా అనవసర ఖర్చులను తగ్గించాలి. మీరు కొనాలనుకునే వస్తువులు నిజంగా అవసరమా కాదా అని ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకోవాలి. రెండవది, పొదుపు అలవాటు పెంచుకోవాలి. ఎంత చిన్న మొత్తమైనా దాన్ని క్రమంగా పొదుపు చేస్తే భవిష్యత్తులో అది మీకు పెద్ద సహాయంగా మారుతుంది. మూడవది, దేవాలయ దర్శనం. ఈ కాలంలో మీరు ఆర్థిక సమస్యలను తగ్గించుకోవాలంటే భగవంతుని ఆశ్రయం తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా గురుగ్రహ దేవతను పూజిస్తే మీ ఆర్థిక కష్టాలు తగ్గి శాంతి పెరుగుతుంది. నాలుగవది, అప్పుల విషయంలో జాగ్రత్త. ఈ రోజుల్లో తక్షణ సమస్యల పరిష్కారం కోసం అప్పులు తీసుకోవడం అనిపించవచ్చు. కానీ దీన్ని వీలైనంత వరకు నివారించండి. అప్పులు ఇప్పుడు సులభంగా అనిపించినా భవిష్యత్తులో అవి భారమై మారే అవకాశం ఉంది. ఈ సూచనలు పాటిస్తే మీ ఆర్థిక ఇబ్బందులు తగ్గి భవిష్యత్తులో శాంతి, స్థిరత్వం లభిస్తాయి.
మిథున రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక విషయాలలో కొన్ని కొత్త మార్గాలు కనిపిస్తాయి. చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న పెట్టుబడులు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడే పెద్ద వ్యాపారాలు ప్రారంభించకపోవడం మంచిది. ఎందుకంటే ఈ కాలంలో పెద్ద నిర్ణయాలు తీసుకుంటే అవి ఆర్థిక భారంగా మారే అవకాశం ఉంది. కానీ చిన్న స్థాయిలో ప్రారంభించిన పనులు, కొద్ది కొద్దిగా పెట్టుబడులు పెట్టిన వ్యాపారాలు భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక మంచి సంకేతం.
ఈ సమయంలో మీ ఆలోచనల్లో సృజనాత్మకత పెరుగుతుంది. మీరు కొత్త వ్యాపార ఆలోచనలు చేస్తారు. వాటిలో కొన్ని చాలా చిన్నగా అనిపించినా అవే తర్వాత పెద్ద లాభాలను తెస్తాయి. ఈ కారణంగా ఏ ఆలోచనను చిన్నగా భావించవద్దు. దాన్ని జాగ్రత్తగా పరిశీలించి అమలు చేయండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్, బంగారం లేదా ఇతర స్పెక్యులేటివ్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. మొదట్లో లాభం తక్కువగా ఉన్నా అది భవిష్యత్తులో పెద్ద ఆదాయానికి దారితీయవచ్చు. ఈ 4 రోజులు మీకు ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ తరువాత కాలంలో ఒక కొత్త ఆదాయ మార్గం మీ జీవితంలోకి వస్తుంది. ఈ మార్గం మీకు భవిష్యత్తులో స్థిరమైన ఆర్థిక స్థితిని ఇస్తుంది. భగవంతుడి సంకేతం ప్రకారం చిన్న వ్యాపారాల ద్వారా మీరు బంగారు కాలం వైపు అడుగులు వేస్తారు. మిథున రాశివారు ఉద్యోగంలో ఈ సమయంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవచ్చు. అధిక పనిభారం, ఒత్తిడి, పై అధికారుల ప్రెషర్ ఇవన్నీ మీకు మానసిక ఆందోళనను కలిగిస్తాయి. మీరు ఎంత కష్టపడ్డా మీ కృషిని వెంటనే గుర్తించకపోవడం బాధ కలిగిస్తుంది. కొంతమంది సహచరులు కూడా మీపై తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల మీలో నిరాశ పెరుగుతుంది. కాని గుర్తుంచుకోండి, ఈ కష్టాలు శాశ్వతం కావు. భగవంతుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు కృషి ఆపకుండా ముందుకు వెళితే వచ్చే నెలల్లో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. అధికారి కూడా మీ కృషిని గుర్తిస్తాడు. ఆలస్యంగా అయినా మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా కార్యాలయంలో ఎవరి గురించి చెడు మాట్లాడకండి. మీరు మౌనంగా నిజాయితీగా పనిచేస్తే ఆ నిజాయితీనే తర్వాత మీకు రక్షణగా మారుతుంది. పని ఎంత కష్టమైనా దానిని సీరియస్గా తీసుకోండి. అదనంగా మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే భవిష్యత్తులో పదోన్నతి లేదా కొత్త అవకాశాలు వస్తాయి. అధికారుల కఠినమైన మాటలు మీ మనసుకు నొప్పి కలిగిస్తాయి. కానీ మీరు స్పందించకుండా సహనంగా ఉంటే అదే మీకు విజయానికి తాళం చెవి అవుతుంది. మీరు శ్రమ వృధా కాదు, అది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను తెస్తుంది. ఈ కాలంలో ఎదురయ్యే కష్టాలను తగ్గించుకోవడానికి కొన్ని ఆధ్యాత్మిక పరిష్కారాలు పాటిస్తే మంచిది. ప్రతిరోజు ఉదయం ఓం గురవే నమః 21 సార్లు జపించండి. ఈ జపం మీలో ధైర్యాన్ని, శాంతిని పెంచుతుంది. గురుగ్రహం అనుగ్రహం పొందుతారు. గురువారం రోజున పసుపు రంగు వస్త్రం ధరించడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కొత్త అవకాశాలను తెస్తుంది. ఆవులకు పచ్చిక పెట్టడం, పండ్లు లేదా ఆహారం ఇవ్వడం ద్వారా పుణ్యం పెరుగుతుంది. ఇది మీ కుటుంబానికి శాంతి, సమృద్ధి తీసుకొస్తుంది. దేవాలయంలో నూనె దీపం వెలిగించడం ద్వారా దైవ అనుగ్రహం పొందుతారు. ఈ దీపం వెలిగించడం మీ జీవితంలోని చీకట్లను తొలగించి వెలుగును తీసుకొస్తుంది.
ఈ పరిష్కారాలు కేవలం ఆధ్యాత్మిక ఫలితాలు ఇవ్వడం మాత్రమే కాదు, మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, కష్టకాలాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాయి. మీరు ఇవి నియమంగా చేస్తే ఆర్థిక, వ్యక్తిగత, వృత్తి జీవితంలో శాంతి, పురోగతి వస్తాయి.
మిథున రాశి వారికి ఈ 4 రోజులు కఠినమైనవిగా అనిపించినా ఇవి దైవ పరీక్షలు మాత్రమే. ఈ పరీక్షల తరువాత మీకు సువర్ణ భవిష్యత్తు వస్తుంది. ఒక చిన్న మనవి, మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. కామెంట్స్లో తప్పక గురుగ్రహ దేవత అని రాయండి. గురుగ్రహ దేవత మంత్రం ఓం బృహస్పతయే నమః. దీనిని ప్రతిరోజు 11 సార్లు జపిస్తే దైవ అనుగ్రహం లభిస్తుంది.